బిజినెస్ అనేది అప్పుడేలా ఉండింది కరోనా టైంలో అప్పుడంతా కొలాబ్స్ కదా అవును ఎవరు లేదు భయం వేసిందా సంపూ గారు ఎప్పుడైనా ఎందుకంటే ఒక హీరోగా సక్సెస్ఫుల్ గా అప్పటికే నాలుగైదు సినిమాలు తీసుకున్నారు కరోనా బిఫోర్ కే మీరు సో సంపూ అంటే ఈ రెండు రాష్ట్రాల్లో అందరూ గుర్తుపట్టే పరిస్థితి సో అలాంటి సంపు ఈవెన్ చిన్నపిల్లలకు కూడా మీరు అంటే చాలా క్రేజ్ అంటే మిమ్మల్ని సంపూర్ణేష్ బాబు అని కూడా ఎవరు అనరు నేనైనా మిమ్మల్ని పిలిచినప్పుడు సంపు గారనే పిలుస్తా అయితే ఇలా ఉన్న సిచువేషన్ లో మీకు ఎప్పుడైనా లైక్ అంటే అమ్మో ఈ కోవిడ్ వచ్చేసేసింది పెద్ద పెద్ద డైరెక్టర్ సైతం పానిక్ అయ్యారు ఆ టైంలో సో ఏంటి మీ సిచ్యువేషన్ ఏంటి దేనికి అంటే ప్రపంచంతో సేమ్ ప్రాబ్లమ్స్ నేను దాంట్లోనే ఉన్నా నేను ఎక్కడ మీరు భయపడలేదు అన్నీ దేనికి భయపడాలి ఏమో రేపు ఇండస్ట్రీలో స్టార్ట్ అయినా పరిస్థితి ఏంటి నాకు ఆఫర్స్ వస్తాయేమో రావో అసలు దాని గురించి ఎప్పుడు బాధపడలేదు ఎప్పుడు బాధపడలేదు అప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చానో దానికైతే దిగి నేను వెళ్ళాను అక్కడైతే నాకు బేస్ ఉందిగా దాని తర్వాత వచ్చిందంతా అడిషనల్ చూడ్డా కదా చూడ్డానికి అసలు మామూలుగా కామెడీ కామెడీగా కనిపిస్తారు కానీ ఏమన్నా చెప్తున్నారా డెప్త్ లోకి వెళ్ళి ఇంటెన్సిటీ ఎక్కడ తగ్గకుండా చెప్తున్నారు నాకు సడన్ గా సంపూర్ణేష్ బాబు గారికి సినిమా ఆఫర్స్ తగ్గిపోయి ఆ మీన్ అంటే ప్రెసెంట్ మూవీస్ ఏం చెయ్యొద్దు అనుకుంటే నెక్స్ట్ చేసే పని ఏంటి కైకిలి వాడు పూలిపడి వాడు కూలిపనికి వెళ్ళాల్సిన ఉంది మీకు వచ్చిన వర్క్ కూడా అదే ఏదైనా ఇంకో పని చేయడం ఇది లేదు ఈడ హైదరాబాద్ లో ఏసీ కార్లలో తిరిగి ఏసీ స్టూడియోస్ లో అలా షూటింగ్స్ లో ఇలా సౌకర్యాలు అనుభవించి ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఏది మన లేదండి కదా మనం ఉన్నంత సేపు మనం బతకడానికి మన వాళ్ళని మనం నమ్ముకున్న వాళ్ళని బతికించడానికి ఏదో చేయాలి అవన్నీ కాదనుకుంటే మనం మనుషులం కాదు సరే కానీ సినిమా అవ్వగానే అవ్వడం తోటే కాస్త డబ్బులు రాగానే డైరెక్టర్లకి కార్లు కొనిస్తున్నారని తెలిసింది అది అంటే జీవితాన్ని ఇచ్చాడు మనం దాని వెలకట్ట మాట్లాడచ్చు అంటే ఎందుకు అనిపించింది మేబీ నేను కొనివ్వడం వల్ల తను ఎలా తీసుకుంటారో అని చెప్పి ఏమన్నా అనిపించింది ఆ టైంలో దాని గురించి నో డిస్కస్ సాయి రాజేష్ గారు చెప్పారు కదా అని చెప్పాడు అది అన్న ఆ ఆరు డౌన్ పేమెంట్ కట్టేసేసి వెళ్ళి కార్ ఇప్పించేసేసి సో అంటే మా ఇద్దరి బాండింగ్ ఒక హీరోగా మిమ్మల్ని ఇలా కనిపించడానికి కారణం తనే అని చెప్పేసి ఆ గ్రాటిట్యూడ్ మీకు ఎప్పుడు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏది ఒకవేళ సంపూర్ణ బాబు కాకపోతే నేను అనుభవించేది ఏది అనుభవించేవాడిని కాదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను ఓకే మీకు ఆ పేరు పెట్టింది కూడా సాయి రాజేష్ గారేనా సంపూర్ణేష్ బాబు అని చెప్పేసి ఓకే నేను వేసే బట్టలైనా నేను వేసే షూస్ అయినా నేను తిండి అంటే నార్మల్గా తినొచ్చు కానీ ఏ ప్రతిదీ ఆయన ఇచ్చింది తిండి అంటే గుర్తొచ్చింది ఈ విషయం మిమ్మల్ని అడగాలి చెప్పండి హృదయకాలం టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయినప్పుడు మిమ్మల్ని ఎలా చూసాము ఇప్పుడు అంతకంటే ఎంగా కనబడుతున్నారు ఏంటి సీక్రెట్ అది ఏం లేదండి జస్ట్ ఏదో డాన్స్ ప్రాక్టీస్ చేయడం డాన్స్ ప్రాక్టీస్ కి వెళ్తుంటే ఖాళీ ఉంటే ఏదో జిమ్ చేయడం వాకింగ్ చేయడం అంతే జిమ్ వాకింగ్ డాన్స్ ప్రాక్టీస్ ఓకే ఫుడ్ పరిస్థితి ఏంటి ఏం తింటారు ఫుడ్ ఏం మామూలు అండి ఇంట్లో కదా అంతేనా ఏమో అంటే నేను బేసిక్ గా మీ స్టేటస్ లో చూస్తూ ఉంటాను ఎప్పుడు చూసినా ఇన్ని కూరగాయ ముక్కలు కట్ చేసుకొని బౌల్ లో పెట్టుకుని తింటా ఉన్నట్టు కనబడతారు ఏంటి కొంచెం ఫ్రీ ఉంటే మా ఇంట్లో చిన్న చిన్న కూరగాయలు కట్ చేసి ఇస్తారు అప్పుడప్పుడు స్టేటస్ పెడుతుంటారు అంటే ఊరికే సరదాకి తింటుంటారు నేనేం నేనేమనుకుంటున్నానంటే సంపూ గారు సంపూ గారు చక్కగా మేకల ఆకులు తిన్నట్లు మా సంపూ గారు మొత్తం అంతా కూరగాయలే తింటారేమో అని చెప్పేసి మనకు ఒక సామెత ఉంటుందండి ఆకులు తిన్న మేక కొండ ఎక్కుతుంది మేక తిన్న మనిషి బెడ్ ఎక్కుతాడు ఏ బట్ లాజిక్ సో ఇప్పుడు మీరు మేకను తింటారా ఆకుని తింటారా జస్ట్ ఈ మిడిల్ లో తింటా మిడిల్ లో అంటే కోడిని తింటారా అండి కొంపదీసి నాన్ వెజ్ తక్కువే మీరు పెద్ద ఫుడ్ కాదా బతకడానికి తింటారు టైం బట్ రియల్లీ గ్రేట్ అంటే చేతి నిండా డబ్బులున్నా పెట్టడానికి ప్రొడక్షన్ నిండా ఫుడ్ ఉన్నా గానీ జస్ట్ చాలా లిమిట్ గా తినడం అనేది చాలా పెద్ద విషయం మీ గొప్ప గొప్ప సెలబ్రిటీస్ లేదు చాలా మంది ఉంటారు కాకపోతే అది మనకు బయటికి రాదు ఓకే సో కమింగ్ టు ది టాపిక్ సోదర సోదర ఎలా సోదర ఒక ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా ఒక అన్నదమ్ముల మధ్యన ఒక కుటుంబ కుటుంబ కథా చిత్రం అంటే ఒక వెయిట్ ఉన్న అన్న క్యారెక్టర్ హైదరాబాద్ పల్లెటూరులో జీవనం హైదరాబాద్ వెళ్ళి బాగా చదువుకుని ఏదో చేయాలనుకున్న తమ్ముడు బాధ్యత గలటువంటి ఒక సోడా ఫ్యాక్టరీ ఓ పెళ్ళి చేసుకోవాలన్న కోరిక ఓ అందమైన అమ్మాయి సెట్ అయిందని ఊరు వాళ్ళందరూ అరే భలే లేట్ అయినా భలే దొరికిందంట అమ్మాయి అంటే ప్రతి వాళ్ళకు నోట్లో పండులాగా అందరికి బాగుంటాడు అనమాట అందరు ఊరు వాళ్ళందరికీ ఏంటంటే ప్రేమ అలాంటి ఒక పల్లెటూరి నేపథ్య గానమా నేపథ్య సినిమా మోహన్ అని ఫస్ట్ టైం డైరెక్టర్ ఓకే సంజయ్ శని తను అంత ఉంది బేవరసన్ ఒక సినిమా హీరోయిన్ ఓకే తను నేను కలిసి చేశా బాబుమోహన్ గారు మీ బ్రదర్ క్యారెక్టర్ చేశారు కదా ప్రభావత్ గారు బ్రదర్ క్యారెక్టర్ బాబా భాస్కర్ మాస్టర్ మేనమ్మ క్యారెక్టర్ ఒక చిన్న డ్రామా మంచి ఆర్టిస్టులు మీరు కానివ్వండి కాకపోతే మీ బ్రదర్ క్యారెక్టర్ చేసిన కోసం నాకు అంత బాగా తెలియదు బాబు మోహన్ గారు అంటే యాక్టర్ అయినా అండ్ ప్రభావితి గారు ఇప్పుడు ప్రెసెంట్ రీసెంట్ టైమ్స్ లో చాలా ట్రెండ్ అవుతున్న ఆర్టిస్ట్ ఆవిడ అన్ని సినిమాలు అంటే హిట్ సినిమా ప్రభావతి గారు ఉన్నారంటే మాక్సిమం ఇండస్ట్రీలో హిట్ అయిపోతున్నా మూవీ రీసెంట్ టైమ్స్ లో కోర్టు కానివ్వండి అండ్ ఆ బొంబాయి చట్నీ సినిమా ఒకటి ఉంటుంది మిడిల్ క్లాస్ మెలోడీస్ కానివ్వండి సినిమా మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు ఆవిడ ఆవిడతో కూడా మొన్ననే మాట్లాడడం జరిగింది పాప ఆవిడ సెట్ కి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోమని చెప్పారు ప్రియదర్శి గారు షూట్ అవుతుందని అన్ఫార్చునేట్ గా నాకు అప్పుడు వేరే షూట్స్ అప్పటికే స్కెడ్యూల్ అయి ఉండడం వల్ల ఆవిడ ఇంటర్వ్యూ మిస్ అయ్యాను నేను బట్ రియల్లీ అండి మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా మీరు చెప్పిన కాన్సెప్ట్ కూడా ట్రైలర్ కూడా చాలా బాగుంది అండ్ కాకపోతే ఏంటంటే ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన మూవీ కదా ఇది ఎందుకు ఇంత డిలే అయింది ఇది చాలా కారణం ఎలా అనిపించింది సార్ బాబు మోహన్ గారు లాంటి సీనియర్ ఆర్టిస్టులతో వర్క్ చేయడం ఫైన్ నాకు చెప్పినప్పుడు అంటే తన సీనియర్ తన సినిమాలు చూస్తూ పెరిగాము ఎలా ఉంటది తనతో వర్క్ అని చిన్న భయం ఉండే కాకపోతే గురుగారు సెట్కి వచ్చిన తర్వాత అసలు ఆయన తోటి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ షూటింగ్ చేసిన తర్వాత తను లేనికి తను లేని రోజు అంత చాలా వెళ్తి వెళ్తీ ఉండేది గురువు గారు లేని వెళ్తే చాలా బాగుండేది అంటే ఏదన్నా సీనియర్ ఇలాగా అది ఇలా అనుకున్నప్పుడు తను ఇలా ఇస్తే బాగుంటుందని ఒకసారి ట్రై చేసి మా నువ్వు ఇలా చెప్పు నువ్వు ఇలా చెప్పు అని చెప్పేసి సజెషన్స్ కూడా ఇచ్చి చాలా ఇచ్చిండీ ఓకే అవి తీసుకునేవాడు డైరెక్టర్ మేబీ మీరు కూడా మేబీ అంటే మీకు ఆయనకి కొంచెం కనెక్షన్ ఎక్కువ ఉండొచ్చు ఎందుకంటే మీరు హీరోలో హీరో అయినప్పటికీ కూడా కామెడీని బాగా పండిస్తారు సో మీకు అలాంటి కమెడియన్స్ తో కలిసి వర్క్ చేయడం కూడా మీకు ఒక రకమైన ప్లస్ అవునవును కాంబినేషన్ ఇప్పుడు ఇందులో కూడా మేము ఆ కామెడీ టైమింగ్ ఎంజాయ్ చేస్తాం ఉంటుంది దాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు